తడ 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 రాయల రక్తపాతం ఎత్తితే కత్తి. ఎందుకు నరికినావు?
నరుకుతారు కాబట్టి నేను కూడా నరికినా.
ఇది తందనాటానికి చేస్తున్నారా jatara? సాయంత్రం పోయి ఆ మూగ జీవులు గజ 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 ఉడకబెట్టి. నేను ఈ వీడియోలో అంత ఫైర్గా ఎందుకు మాట్లాడానో మీకు అర్థం అవ్వాలంటే ఒకసారి నేను చెప్పేది ఒక 2 minutes విని ఆ తర్వాత ఆ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. యాక్చువల్లీ నేను ఇక్కడ ఎవరికి ఉద్దేశపూర్వకంగానో లేకపోతే అమ్మవారి గురించో మన హిందూ మతం గురించో ఇప్పుడుగా చెప్పాలని కాదు, అంటే తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి, వాస్తవం ఏమో అనేది వాళ్ళు తెలుసుకోవాలనేసి నేను కొద్దిగా ఫైర్ అయ్యాను. మన హిందూ మతం ప్రకారం పురాణాల ప్రకారం కూడా ఎక్కడ చూసుకున్నా కానీ ఒక మూగజీవికి బలి ఇవ్వాలని నేను ఎక్కడ చదవలేదండి. ఎందుకంటే నేను చాలా బుక్స్ చదువున్నా, అన్నిటికంటే ఎక్కువ ఏదైనా చదువున్నానంటే శివపురాణ్. శివపురాణ్ నేను చాలా ఆల్మోస్ట్ 90% చదివేస్తున్నా, కొద్దిగా మిగిలి ఉండాది. శివపురాణ్ ఎక్కువ చదివినా, శ్రీరాముడి చరిత్ర చదివిన, విష్ణు పురాణం చదివిన, ఈ దశావతారం ఇందులో కూడా దశావతారం గురించి మొత్తం ఉన్నది. కానీ ఈ బుక్స్ ఉందండి, ఈ ఒక్క చిన్న బుక్ ఇంత పెద్దది చదవడానికి టైం పడుతుంది. ఈ చిన్న బుక్ చదివినా కానీ దశావతారాల గురించి ప్రతిదీ తెలుస్తుంది మనకి. ఇందులో చూడండి, ప్రతి అవతారం గురించి ఉంటుంది ఇందులో. ఒకసారి చూడండి. అంటే ఇవన్నీ నేను చదువున్నా, మన హిందూ మతాల గురించి, దేవి దేవతల గురించి, మన ఎవరైతే ఉన్నారో శివుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, దుర్గామాత, ఆంజనేయ స్వామి, శ్రీరాముడు, కృష్ణుడు, ఇలా మన మూల దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి నాకు ఆల్మోస్ట్ తెలుసు. అంటే ప్రతిదీ తెలియదు, పుట్టుక, చరిత్ర, వాళ్ళ మహిమలు ఇవన్నీ తెలుసు నాకు. అందుకనేసి ఇప్పుడు ఈ వీటిలో ఎక్కడ కూడా లేదు ఒక మూగజీవి ప్రాణం తీయాలి, బలి ఇవ్వాలని ఏ దేవి దేవతలు కోరలేదు. కానీ అది ఎందుకు వచ్చింది అని నేను తెలుసుకోవాలనుకున్నా. ఊర్లో చాలామందికి అడిగినా ఎవరి దగ్గర సమాధానం లేదు. ఒక ఆయన చెప్పారు, అది సెకండ్ పార్ట్లో వదులుతా, ఇది ఫస్ట్ పార్ట్ వదులుతున్నా, అది సెకండ్ పార్ట్లో వదులుతా. ప్లస్ డైలీ పూజ ఏ విధంగా చేయాలి, నిద్ర లేచినప్పటి నుంచి ప్రతి దానికి ఒక్కొక్క ఇది శ్లోకాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి. పొద్దున్నే కళ్ళు మూసి తెరిచినాం, దానికి ఒక శ్లోకం ఉంది. భూమి మీద అడుగు పెడుతున్నాం, దానికి ఒక మంత్రం ఉంది. స్నానానికి వెళ్తున్నాం, దానికి ఒక మంత్రం ఉంది. అన్నీ తెలుసు నాకు, నా బిడ్డలు కూడా నేర్పిస్తాను నేను. అంటే ఇవన్నీ ఊరినే చెప్పట్లేదు. అమ్మవారి గురించి మన కాళీమా ఉంది, చండీమా ఉంది, అంబికాదేవి ఉంది, సీతామాత ఉంది, ప్లస్ ఇంకేమంటారు సతీ పార్వతులు ఉన్నారు. ప్రతి ఒక్కరి గురించి తెలుస్తుంది ఒక్క బుక్ చదివితే. అంటే నేను ఆల్మోస్ట్ అన్ని చదువున్నాను అనమాట. అందుకని నాకు తెలియంది తెలుసుకోవాలనుకున్నా. ఇది చూడండి శనిదేవుడి గురించి, ఇది చదివితే మాత్రం ఇంకా రాక్షసులు అయిపోతారు, అంత అట్టు ఉంటుంది శనిదేవుడి గురించి. అయ్యప్ప స్వామి బుక్కులు కానీ, ప్లస్ మళ్ళీ ఏమంటారు ఇక్కడ చూడండి, ప్రతి దేవి దేవతల దీనిలో మంత్రాలు ఉంటాయి. డైలీ పూజించాలన్నమాట. హిందీలో చాలీసా అని అంటారు. ఇదే చాలీసా ప్రతి దేవుంది సపరేట్ సపరేట్గా ఉంది నా దగ్గర. ఇవి ఈ వీడియో పెట్టి చూపించడానికి నేను చెప్పట్లేదు. దగ్గర దగ్గరికి ఈ బుక్స్ ఉంటూ నా దగ్గర 10 నుంచి 13 సంవత్సరాలు అయిపోయింది. నా ఇంట్లో ఎవరైనా నా స్నేహితులు వచ్చినారో ప్రతి ఒక్కరికి తెలుసు వీటి గురించి. ఈ బుక్స్ అన్ని నా దగ్గర ఉండేటివి, అప్పటి నుండి ఉండే ఇవన్నీ నా దగ్గర. సుందరాకాండం అన్నీ ప్రతిదీ చాలా బుక్స్ ఉన్నాయి, చాలా చదువున్నాను. అంటే నాకు తెలియంది తెలుసుకోవాలి. ఒక మూగజీవి ప్రాణం తీయడం చాలా నేరం, తప్పు అని నాకు అనిపించింది. నేను ఫైర్ అయ్యాను. అది ఆచారం అంటే అది ఆచారం తెలుసుకోవాలని నేను ముందుకు వచ్చాను, ఆ వీడియో పెట్టాను. ఇప్పుడు ఆ మూగజీవి గురించి ఒకటి చెప్తా. దగ్గర దగ్గర 2013లో 14 గుర్తులేదు, ఉత్తరాఖండ్లో ఉన్నా నేను. అప్పుడే ఈ బుక్స్ అన్ని స్టార్ట్ చేయడం, నేను చదవడము. అదే టైంలో ఒక పూజారి చెప్పారు, ఆయన ఒక చాలా గొప్ప విషయం చెప్పారు మూగజీవి గురించి. ఆయన ఏం చెప్పారంటే వివరించారు. ఆయన బుక్ చదువుతూ నేను దారిలో పోతా ఉంటే నన్ను ఆపి, ఇది విను ఎంత బ్రహ్మాండంగా ఉందని అన్నారు. విన్నా, ఆయన అంటే నాకు గౌరవం, పూజారి ఆయన, మంచి మంచి బుక్కులు చదివేవారు. అయితే ఆయన ఒక మాట చెప్పారండి, ఎంత అద్భుతంగా ఉందంటే అసలు అది వింటుంటే మన ఈ బుక్స్ అన్నీ కూడా, అదే కాదు ఈ బుక్స్ అన్నీ కూడా ఏది చదివినా కానీ ఆ ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క సారాంశం ఆ చదివితే మన నరాల్లో రక్తం ప్రవహిస్తా చూడండి, అట్టా అనిపిస్తుంది అనమాట. అంటే ఇంతుందా మన చరిత్ర, మన దేవి దేవతల గురించి అట్టా ఉందా అంటే చాలా ఆలోచింపజేస్తుంది అనమాట, అట్టుంటుంది. అయితే ఆ పూజారి నాకేం చెప్పారంటే ఆ మూగజీవి ప్రాణం గురించి, మన మనుషుల గురించి వివరించారనమాట. ఒక్కసారి వినండి, ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓరి నీచ మానవుడా, మహేశ్వరుడు చెప్పాడంట, ఓరి నీచ మానవ. ఒక్కటి చెప్తా ఇక్కడ, మనం మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని చెప్తాం. ఎందుకంటే మనిషికి సర్వ జ్ఞానేంద్రాలు, సర్వ జ్ఞానాలు ఉన్నాయన్నమాట. దేవుడు ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు. అందుకనే ఆ పదం పూజారి గారు చెప్పారు, ఆయన సారాంశం ఆ దేవి బుక్లో ఉంది. అయితే గొడ్డు ఏంది? గొడ్డు అంటే మూగజీవులు అన్నీ వస్తాయి. నోరు లేని, జ్ఞానం లేని జ్ఞానాలు ఉంటాయి, అన్నిటికీ ఉంటాయి. అయితే ఇక్కడ మనిషికి ఒక మాట చెప్తే చాలు, ఎందుకంటే దేవుడు అంత జ్ఞానం ఇచ్చున్నాడు. మంచి చెడు, ఇది చేయాలి అది చేయకూడదు అని ప్రతిదీ చెప్పున్నాడు. దేవుడు ఆ జ్ఞానం ఇచ్చున్నాడు, మూగజీవులకి ఈలే. అందుకని గొడ్డుకో దెబ్బ అన్నారు. ఆ మూగజీవి ఒక దెబ్బ కొట్టినా చాలు, నీకు ఒక మాట చెప్పినా చాలు అని. అంటే మనిషి ఒక మాట విలువ అంత చాలా గొప్పదనమాట. వాటికి ఏం తెలియదు, మనకు తెలుసు కదా, జ్ఞానం ఇచ్చున్నాడు కదా దేవుడు, అది చెప్పుకొచ్చాడు అనమాట. అంటే అది ఎగ్జాంపుల్కి చెప్తున్నా మీకు. ఇప్పుడు ఆ సారాంశం చెప్తా. అలా అది సర్వజ్ఞానాలు అనే వచ్చే పదంలో నేను ఇది చెప్తున్నాను అనమాట. ఆ గొడ్డుకో దెబ్బ, మనిషికో మాట అనేది అన్ని జ్ఞానాలు ఇచ్చినాడు మనకి. అయితే మహేశ్వరుడు చెప్పాడు, ఓరి నీచ మానవ, సర్వ జ్ఞానాంధ్రాలు కలిగిన నీచ మానవా, నీకు తప్పేదో ఒప్పేదో ప్రతిదీ తెలుసు, ఏం చేయాలో ఏం చేయకూడదో ప్రతిదీ తెలుసు. అయినా నువ్వు కనికరం లేకుండా ఒక మూగజీవి, ఆ జీవి ఏదైనా కావచ్చు, చాలా జంతువులు తింటుంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటున్నారు. ఆ మూగజీవి గురించి అన్యం పుణ్యం మెరుగని ఒక మూగజీవి, ఎవ్వరికీ హాని కలిగించని ఒక మూగజీవి, ఎక్కడో అడవుల్లో చెట్ల పుట్లలో ఎక్కడో గడ్డి, పచ్చి గడ్డి తింటూ బతుకుతున్న ఒక మూగజీవిని కొంచెం కూడా ప్రేమ, ఏమంటారు, గౌరవ ఆప్యాయతలు అవి సెకండరీ, చిన్న కొంచెం కూడా కనికరం లేకుండా, ప్రేమ లేకుండా, ఎత్తిన కత్తి దించకుండా ఒకే దెబ్బకి తెగిపోవాలి నేను హీరోని తోపును చూపించుకోవడానికి అంటే ఆ విధంగా అనమాట. దాంట్లో రాసున్నాడు, ఆ దేవుడు రాసున్నారు. ఆ మూగజీవిని కనికరం లేకుండా ఇంత రాక్షసతత్వంతో నరికి తోలు తీసి ముక్కలు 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 ముక్కలుగా కట్ చేసి, ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసి, వినండి బాగా వినండి, మంట పెట్టి గజ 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 ఉడికించి, గజ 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 ఉడికించి ఎముక మాంసం కూడా, మాంసం తర్వాత ఎముక కూడా కనిపించకుండా కర్రా కర్రా నమిలి నమిలి తిని ఆ జీవి యొక్క నామరూపాలు లేకుండా చేసి తింటున్నావో మానవ మూర్ఖుడా, నీకు సర్వ జ్ఞానేంద్రాలు ఇచ్చి కూడా ఒక జీవికే ఇంత రాక్షసతత్వంగా, ఇంత భయంకరంగా నామరూపాలు లేకుండా తిని తాగడానికి, తందనాలాడడానికి ఆ మూగజీవిని బలి చేస్తున్నావే. నేను నీకు అడిగానా? ఆ మూగజీవి ప్రాణాన్ని అంతగా బలి తీసుకున్నావే, సర్వ జ్ఞానేంద్రాలు కలిగిన ఓ మానవుడా, రేపు నీకు ఒకరోజు చావు ఉంది, నువ్వు నా దగ్గరికి వస్తావు నరకంలోకి. ఆ రోజు సర్వ జ్ఞానేంద్రాలు కలిగిన నీ మానవుడా, ఆ రోజు నీ పరిస్థితి ఎట్టుంటాదో, నరకంలో నీ చావు ఎట్టుంటాదో ఒక్కసారి నీ ఊకే వదిలేస్తున్నా అన్ని దాంట్లో సారాంశం ఇచ్చున్నాడు. ఎంత బ్రహ్మాండంగా ఉందండి. వింటుంటే కాదు, మీ వినేవాళ్ళకి ఎట్టుంటుందో కానీ నాకు చెప్తుంటే నరాలు బాడీ అంత షేకింగ్ వస్తుంది. అర్థాలు దాంట్లో చాలా గొప్ప గొప్ప విషయాలు. లేదంటే ఒక మూగజీవికి ఎంత క్రూరత్వంతో, ఎంత భయంకరంగా, ఎంత రాక్షసతత్వంతో చేస్తున్నాం మనం. అంటే క్షమించాలి, ఇవన్నీ చదివినా కూడా సోమవారం శనివారం మొదలు నేను కూడా తింటా, మా ఇంట్లో నాన్ వెజ్ నడుస్తూనే ఉంటుంది. అలాగని కాదు, అంటే ఇప్పుడు తినకూడదా అనే విషయం కాదు, కాకపోతే దేవుడు అలా వర్ణించున్నాడు, మనకు అన్ని జ్ఞానాలు ఇచ్చినాడు. మనం ఒకసారి ఆలోచించాలి. కనీసం ఆ తింటున్న మూగజీవిని మనం ఆస్వాదిస్తున్నామే, అనుభవిస్తున్నాం, ఆ రాక్షసానందం తిని అనుభవిస్తున్నాం, సంతోషిస్తున్నామే, అందులో ఎంతో కొంత ఆ బలి అయిన పశువుకి, ఆ జీవికి తిన్న తర్వాత అయినా కానీ కనీసం మనం మన మనసాక్షితో క్షమించమని, ఆమె ఎక్కడున్న ఆమె ఆ జీవి యొక్క ఆత్మ శాంతించాలని కోరుకోవాలి. అది ఒక్కటి నేను చెప్పగలుగుతా.
తినకూడదు, తిను, ఇవి నేను చెప్పలేను. తిన్నా కూడా కొద్దిగా ఆత్మ శాంతి ఎక్కడున్నా ఆనందించాము కదా తిని, కుటుంబం అంతా మందులతో డ్యాన్సులు చేసుకుంటా మూగజీవి ప్రాణం బలిపశుకు ప్రాణం తీసి ఇంత ఇంత చేస్తున్నాం. కనీసం ఆ మాత్రం కూడా చేయకపోతే ఆ దేవుడిచ్చిన మన జ్ఞానాల్లో ఈ మనస్సాక్షి కూడా ఒక జ్ఞానం మనకి, దానికి అసలు అర్థమే ఉండదు. కనీసం తిన్న తర్వాత అయినా కానీ ఆ మూగజీవి ఎక్కడున్న ఆమె ఆత్మ శాంతించాలని ఒక్కసారి కోరుకోండి. నేను అప్పుడప్పుడు కోరుకుంటా ఉంటా. ఇక్కడ నేను ఏదో పెద్దగా పుడుంగిని పోటుగాని కాదు, వాస్తవం మాట్లాడుతున్నా. వాస్తవం చాలా పచ్చిగా ఉంటుంది. ఎవరికన్నా అలాంటివి మాట్లాడితే కొంతమందికి నచ్చదు, క్షమించాలి. ఇకపోతే అసలు వాస్తవానికి వద్దాం. ఇప్పుడు మా ఊర్లో జరిపే ఆ మారేమ్మ తల్లి జాతర, మారేమ్మ తల్లి ఎవరో తెలీదు, దాని గురించి తెలుసు, సెకండ్ పార్ట్లో వదులుతాను. మారేమ్మ తల్లి జాతర అంటే ఒకానొక సందర్భంలో, అంటే మా తాతలో, మా నాన్నల కాలంలో, మా తాతల కాలంలో మేము చిన్న చిన్నప్పుడు నుంచి చూస్తున్నాం. జాతర అంటే ప్రతి ఇంట్లో దీపం వెలిగేది, ప్రతి ఒక్కరు ఇంట్లో కలకలలాడేది. ఆ రంగులు కానీ, ఆ రంగులు కొట్టుకోవడం కానీ, ఆ అలంకారాలు కానీ, ఆ పూలు, ఆ తోరణాలు కానీ, చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా కల్మషం లేకుండా బాగా జాలీగా సందు ఉండేది కాదు ఊర్లో. బయట నుంచి వచ్చి జనాలు అంతా బ్రహ్మాండంగా జరిపేవాళ్ళు జాతర. అప్పుడు మాకు తెలియదు, నిక్కర్లు వేసుకొని తిరిగేటోళ్ళం. అప్పటి జాతరకి ఇప్పటి జాతరకి ఎంత మార్పు వచ్చిందంటే అసలు జాతర అంటే ఎవ్వరికి తెలియదు, అసలు తెలియదు అనుకోండి. యాక్చువల్లీ అది జరపాలన్న ఉద్దేశం కూడా చాలా మందికి లేదు. ఇప్పుడు జాతర ఎట్టుందంటే అండి, ఒకే విధంగా ఉంది. ఏంటంటే ఉన్నోడు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చూపించుకుంటున్నాడు, తింటాడు, తాగుతాడు, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చూపించుకుంటున్నాడు. నేను 3 పొట్టెలు కొట్టినా, 10 కొట్టినా, 4 కొట్టినా, నాకు ఇంతమంది వచ్చినారు అంటే ఉన్నోడికే జాతర ఈడ, లేనోడు పాత్ర చాలామంది చేయట్లే ఊర్లో. సగం ఊరు కాదు చెప్పను కానీ ఒక 20 to 25% చేయట్లేదు జాతరలో. దానికి జాతర అనరు, జాతర అంటే ప్రతి ఒక్కరు చేయాలి. అయితే నేను ఒకసారి మన మధ్యలో ఇలా కాకుండా కాలం మారుతుంది, కాలం మారట్లేదు, దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది కాలం. మనం మారుతున్నాం, మానవులం కదా, కలికాలంలో ఉన్నాం కదా, మన ఆలోచనలు మారుతున్నాయి కదా. అదే విధంగా మనం కూడా కొన్ని కొన్ని ఆచారాలు పాటించాలి, కొన్ని కొన్ని మనం కూడా మార్పు తేవాలి. 3 సంవత్సరాలకు ఒకసారి చేస్తే ఎక్కడో బయట ఉన్నోళ్ళు ఆర్మీలో ఉన్నారు, బయట ఫ్యామిలీని తీసుకుని పోయి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, రకరకాలుగా బయట జీవనం సాగిస్తున్నారు. అయితే వాళ్ళందరూ కూడా రావాలి. ప్రతి ఏటా చేశామంటే ఎవరు రావట్లే, ఎవరు చెయ్యట్లే. అదే 3 ఏళ్ళకి ఒకసారి చేశామంటే జాతరకు ఒక విలువ ఉంటుంది, పాప ప్రతి ఒక్కరు వస్తారు, మన పూర్వకాలంలో జరిగేటట్టు బ్రహ్మాండంగా జరుగుతుంది అనేసి నేను ఒక చిన్న మెసేజ్ ఇచ్చా. ఎవరికి ఆర్డర్ ఇవ్వలే, ప్రతి ఒక్కరు ఆలోచించాలనేసి నేను గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టిన. చాలామంది కూడా చర్చించుకున్నారు, దాన్ని పాటించలే, దాని గురించి చర్చ కూడా రాలే పెద్ద మనుషులు కూర్చున్నప్పుడు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అసలు విషయానికి వద్దాము. ఆ 3 సంవత్సరాల తర్వాత సంగతి. ఇప్పుడు మా వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? ఒకటే చెప్తారు, మా తాత ముత్తాతల కాలం నుంచి వస్తుంది, దీనికి ఎట్ట మారుస్తాం.
ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ వేస్తున్నా ప్రతి ఒక్కరికి, మా ఊరోళ్ళకి, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ మార్క్ వేస్తాను నేను. తాత ముత్తాతలు దాకా ఎందుకు పోతున్నారు నాకు అర్థం కావట్లే. అంటే ఇక్కడ నేను ఏం చేయాలనుకుంటున్నానండి, ఏం చెప్పాలనుకుంటున్నా అంటే క్వశ్చన్ మార్క్ వేస్తున్నా మీకు. తాత ముత్తాతలు దాకపోతున్నారు కదా, అరే బాయి, మనకు పుట్టించిన తల్లిదండ్రులు ఈడు ఉన్నారు, ఇప్పుడు బతుకున్నారు. ఆ తల్లిదండ్రులకి పూట అన్నం పెట్టని కొడుకులు ఉన్నారు సమాజంలో, చాలామంది ఉన్నారు. ఈ ఊర్లో కూడా చూసినా నేను. అరే బతుకున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోయినా బతుకు ఏం బతుకు మనది? మళ్ళీ పెద్ద పెద్ద మాటలు, తాతలు ముత్తాతలు ఆచారాలు అనేసి. నీ ఆచారం తెలీదు, మీ తాత ముత్తాతలు. ఇంకోటి, తాతలు కానీ ముత్తాతలు కానీ ఏ తల్లిదండ్రులైనా ఒక్కటే కోరుకుంటారండి. ఏం కోరుకుంటారు? నా కొడుకు బాగుండాలి, మంచిగా చదవాలి, మంచి స్థాయిలో రావాలి, సంతోషంగా ఉండాలి, భార్యా పిల్లలతో అందరితో కుటుంబం అంతా బాగుండాలని కోరుకుంటారు ఎవరన్నా కదా. ఇప్పుడు మీ తాత ముత్తాతలు కనిపించిన వాళ్ళు ఈ ఆచారం తెచ్చినారే, నరుక్కుంటా రావడం ఓకే, నరకవచ్చు ఓకే, అది తర్వాత సంగతి. నేనేం చెప్పబోతున్నానంటే, మీ తాత ముత్తాతలు తెచ్చినారు కదా, అదే మీ తాత ముత్తాతల నుండి మీ నాయన వచ్చినాడు కదా, మీ నాయన నుండి నువ్వు వచ్చినావు కదా. మీ నాయన చిన్నప్పటి నుంచి చెప్తా ఉన్నాడు, చెడు దారిలో పోవద్దు, అడ్డమైన తిరుగుడు తిరగొద్దు, సందు గొంతుల్లో తిరగొద్దు, గలీజ్ పనులకి మందు తాగొద్దు, సంసారిగా ఉండు, మంచిగా బతుకు, 10 మందిలో సమాజంలో గౌరవంగా బతుకు, ఇవన్నీ కూడా నేర్పించారు కదా. ఇవి కనిపించట్లా? ఇవి కనిపించట్లేదా? నేను అడుగుతున్నా, ఇది క్వశ్చన్ మార్క్ వేస్తున్నా. మంచిగా ఎందుకు బతకట్లే అంటే అది కష్టం, తినకుండా తాగకుండా తందనాలు ఆడకుండా మేము ఉండలేమనే. ఈ జాతర పేరుతో తినవచ్చు, తాగొచ్చు, తందనాలు ఆడవచ్చు, ఇదైతే సింపుల్, డబ్బులు ఉన్నాయి చేయొచ్చు అనే పొగరుతో చేస్తున్నారు. ఇది వాస్తవం యాక్చువల్లీ. మీ మనస్సాక్షికి, మీ మారేమ్మ తల్లికి ఒక్క 5 నిమిషాలు లేక 10 నిమిషాల దాకా కేటాయించగలరా? ఊరి ప్రజలందరికీ ముఖ్య గమనిక, ఊరి jatara మారమ్మ తల్లి jatara ఎవరి కోసం? మన మారమ్మ తల్లి కోసమే కదా. కేటాయించలేరా 5 నిమిషాలు? వినాలి, ఇక్కడ అందరూ వినాలి. ఇప్పుడు ముఖ్య పాయింట్కి వస్తా. మన తాత ముత్తాతల నుండి తరతరాలుగా వస్తున్న ఆచారం ఇది. లేకపోతే మీ జాతరకి అర్థమే ఉండదు. మీ జాతర చేసి కూడా దానికి అర్థం ఉండదు. ఒక 5 నిమిషం కేటాయించకపోతే మీ జాతర జాతరే కాదు, మీరు తింటున్నది తాగుతున్నది మీ దగ్గర డబ్బు ఉన్నదని స్వార్థంతో మీ దగ్గర డబ్బులుంటే తింటారు తాగుతారు, లేని వాడు కింద పైన మూసుకొని ఇంట్లో కూర్చొని ఉన్నాడు. మనకు దేవుడు మొత్తం నర నరాలు సవ్వేంద్ర గ్రహణాలు ఇచ్చిండు. ఏమంటే మూసుకుపోదామా, ఏది చూసి చూడనట్టు పోదామా? దేవుడు ఇచ్చినాడు కదా, మనకి ఒక రూపం ఉంది కదా, మనము జీవించాలి, మనము అనుభవించాలి, మన పిల్లలకి రేపటి తరాన్ని నేర్పించాలి కదా మనం కూడా. ఎన్నాళ్ళు ఈ గుడ్డితనం? ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న జాతర, ఈ జాతర జరుగుతుంది కదా, ఈ జాతరలో ఎవడైనా చిటికేసి చెప్తున్నా, ఎవడికి ఒక్కడికైనా ఈ మారమ్మ తల్లి జాతర ఎందుకు చేస్తున్నామో ఎవడన్నా ముందుకొచ్చి చెప్పండి. ఎవడన్నా ఉన్నాడా?
ఎవడైనా ఉంటే నా దగ్గరికి రావాలి. ఈ మారమ్మ తల్లి జాతర ఎందుకు జరుపుతున్నాం? మారమ్మ తల్లి ఎవరు? ఆమె పుట్టుక, గోత్రం ఏంది? అసలు ఎందుకు ఈ జాతర చేస్తున్నాం? మన తాత ముత్తాతల నుండి చేస్తున్నాం, తరతరాలు వస్తుంది. ఇది ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కూడా చెప్తాడు. మొన్నటిదాకా నేను కూడా ఇదే అనుభవించా. కానీ కాలం మారుతున్నది కొద్దీ మనం కూడా మారాలి. ఒక జాతర చేస్తున్నాను, దానికి ఒక విలువ ఇవ్వాలి కదా. ఎవరు ఉన్నారా మారమ్మ గురించి? చదువుకున్న చాలా మంది ఉన్నారు, ముసలాలు ఉన్నారు, నిన్నటి తరం, మొన్నటి తరం, ఈరోజు తరం, రేపటి తరం చాలా మంది ఉన్నారు. ఎవరికైనా తెలుసా ఎందుకు చేస్తున్నారు జాతర? ఇంత రక్తపాతం ఎందుకు చేస్తున్నారు మూగజీవిది? ఎవరికైనా చెప్పే ధైర్యం ఉందా? ఆ మారమ్మ తల్లి పుట్టుక ఎవరికైనా తెలుసా? ఒక్కటే అడుగుతున్నా, ఆ మారమ్మ తల్లి పుట్టుక నాకు తెలియదు. మా నాన్నకి అడిగా, ఊళ్ళో చాలా మందికి అడిగా, ఎవరు తెలియదు అన్నారు. మీలో ఎవరికైనా తెలుసా అని నేను అడుగుతున్నా. ఎవరికైనా తెలుసా? మరి ఎందుకు చేస్తున్నారా ఈ పండుగ? నాకు అర్థం కావట్లే. అంటే డబ్బులున్నాయి మీ దగ్గర, తిని తాగి తందలాడటానికి ఈ మూగ జీవులు గొంతు కోసి రక్త రక్త చూసి తిని తందలాడటానికి చేస్తున్నారా జాతర? ఎవరి దగ్గరైనా సమాధానం ఉందా? నేను ఎవరికి ప్రశ్నించట్లే, నాకు తెలియని విషయం నేను నేర్చుకోవాలి, తెలుసుకోవాలనుకుంటున్నా. ఎవరికైనా తెలుసా? ఇంతమంది ఉన్నారు, ఛాలెంజ్ చేస్తున్నా, ఆయనకి పాదాభివందనం చేస్తా. ఎవరికైనా తెలుసా? మరి ఎందుకు ఈ జాతర, ఎందుకు ఈ రక్తపాతం, ఎందుకు ఒక జీవి ప్రాణం ఇలా తడ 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 లాగేలా రక్తపాతం ఎత్తితే కత్తి తెగిపోవాలి దాన్ని అమ్మ అని ఏదో డైలాగ్ కొట్టడానికి మాత్రమే చేస్తున్నారు. తిని తాగి తండలాడుతున్నారు. అరే మీ జాతరకి అర్థం ఉందా? ఎవరైనా చెప్పేటోడు ఉన్నాడా? అలాంటప్పుడు మీ జాతరకి అర్థం లేదు, మీ చేసేది జాతర కాదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఎవరికి తిట్టట్లే, ఇంకో విషయంలో నేను అబద్ధం చేయట్లే. నేను తెలుసుకోవాలనుకుంటున్నా, నా రేపటితరం నా బిడ్డలకి చెప్పాలనుకుంటున్నా ఈ జాతర దేనికి. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం చెప్తా. ఇంకోటి, జాతర గురించి ఎవరు తెలియదు కదా, ఎవరైనా తెలిసి ఉంటే చేతులు ఎత్తండి. 1 3 చెప్తా, ఎవరికైనా ఉంటే ముందుకు రావచ్చు. ఎవరికైనా జాతర గురించి తెలుసా? ఎవరికైనా జాతర గురించి తెలుసా? 1 2 3. ఎవరు తెలీదు. ఎందుకు వచ్చినారు ఈడ? ఏది కోసి సాయంత్రం పోయి ఆ మూగ జీవులు గజ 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 ఉడకబెట్టి దాని ఎముకలు కూడా తిని తాగి వచ్చిన పనులు తినిపించి తాపించి పంపించడానికా? డబ్బులు ఎక్కువయ్యాయా? ముందు అమ్మ గురించి తెలుసుకోండి, అమ్మ గురించి తెలుసుకొని జాతర చేయండి. ఏం పెద్దయ్యా, పెద్దయ్యా నిజం మాట్లాడుతున్నానా తప్పు మాట్లాడుతున్నానా? నిజం మాత్రమే మాట్లాడుతున్నా, మనకు కావాల్సింది మాత్రమే మాట్లాడుతున్నా. అది మనకి అధికారం. నాకు తెలియదు, మా నాన్న అడిగా, మా నాన్న తెలియదన్నాడు. మీ అందరికి అడుగుతున్నా, ఎందుకంటే రేపటి నాడు నాకు ఇద్దరు కూతురు ఉన్నారు, వాళ్ళకి నేను చెప్పాలి ఈ జాతర ఏంది అని, దేనికి జరుపుతున్నామని. ఎవరు తెలియనప్పుడు ఎందుకు ఈ జాతర? ఏ బాబు ఇటా ఇటా బాబు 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 నువ్వురా, మధ్యలో మధ్యలో బాబు కత్తి అంటూ బాబు నువ్వురా నువ్వురా నువ్వురా. ఒక నిమిషం బాబు, మొహమాటం ఏం లేదు, తప్పు ఎవరిది లేదు, ఎవరికి ఏమి నిందించట్లేదు. బాబు నీ వీడియో తీసినా ఇప్పుడు నన్ను దగ్గర దగ్గరికి ఎన్ని పొట్టెలు కొట్టింటావు ఇప్పుడు నాకు?
ఓ 30 చిల్లర నరికినా.
30 చిల్లర నరికినావు కదా. ఈ జాతర గురించి తెలుసా?
నాకైతే తెలియదు.
ఎందుకు నరికినావు?
నరుకుతారు కాబట్టి నేను కూడా నరికినా. నీకేమన్నా తెలిసింటే నాకు చెప్పు, నీకు తెలిసినంత చెప్పు, అందరూ వింటారు.
ఓకే, నాకు కూడా తెలీదు, నాకు కూడా తెలియదు బ్రో, సారీ క్షమించు, నాకు కూడా తెలీదు. నేను తెలుసుకోవాలనేసి ఈ ప్రోగ్రాం పెట్టినా. గొట్టేర్లా గుజ్జాకగా ఇది ఉన్నది కూడా ఊరి పెద్దలు. మారమ్మ తల్లి గురించి మీకు తెలుసా? హలో సార్ ఒక్క నిమిషం, మారమ్మ తల్లి గురించి మీకు తెలుసా? జాతర ఎందుకు చేస్తున్నారు? దీనికి ఎందుకు కోసినారు? ఈ మూగజీవి ప్రాణం ఎందుకు తీసినారు మీకు తెలుసా? ఇదే మన ఊరి పరిస్థితి. నిజ నిజ జీవితాలు వాస్తవాలు పచ్చిగా ఉంటాయి. ఎవరైనా చూసేటోడికి నేను చేసేది ఇంకో విధంగా ఉంటుంది. అందుకనే వద్దు వద్దు అంటున్నారని మళ్ళీ మళ్ళీ పాట చేస్తున్నారు. దీనికి ఏం చెప్పాలి? దీన్ని జాతర అంటారా? అరే మనకి శివుడు ఉన్నాడు, దేవుడు కంటే దేవుడు మహాదేవ్. నేను చెప్తా చాలా ఉంటుంది, నేను చెప్పను, తర్వాత చెప్పబోతున్నా, ఇప్పుడు ఏం చెప్పను. కానీ చెప్పడానికి తప్పు ఉంటే ఊరందరూ క్షమించగలరు. ఏదైనా నేను చేసింది తప్పు ఉంటే వాళ్ళు పాదాభివందనం చేస్తాను నేను. కానీ మీరు చేస్తున్నది తప్పు. ఒక మూగజీవి ప్రాణం తీయడం చాలా తప్పు. నీ మారమ్మ గురించి తెలీదు, నీ పుట్టుక తెలీదు, నీ జీవితాంతం ఎందుకు జీవిస్తున్నావో తెలీదు. ఒక మూగజీవి ఇది చూడు, ఇది ఏమంటారు దీనికి? రక్తపాతం. బా నరుగుతా అంటే మజా వస్తాంది. అరే ఎందుకు నరుకుతున్నాం రా భాయ్, ఎందుకు నరుకుతున్నా? మనకి ఒక అర్థం ఉంది. నీ ఒంట్లో ఒక చిన్న బ్లేడ్ కోసుకో తెలుస్తాను దాని ప్రాణం విలువ. కథం, ఇంకేం చెప్పను నేను. ఎవరు తెలియదన్నారు, మీ జాతరకి అర్థమే లేదు. కథం, నేను చెప్పాలనుకున్నది చెప్పుకున్నా. నా జీవితం నా లైఫ్ టైంలో బతుకుతా. ఏ నా కొడుకు నేను తల వంచా, ఎవడు ఏమనుకుంటాడు అనేది నేను ఎప్పుడు పట్టించుకోను. సారీ, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించాలి. రైట్.